పేరు పెట్టి మాట్లాడుతున్నాను నేను ఊరు పెట్టి మాట్లాడుతున్నా నేను అధికారికంగా ఆఫీస్ పెట్టు లేకపోతే బషీర్బాగ్లో ప్రెస్ క్లబ్లో తీసుకో ప్రెస్ క్లబ్ తీసుకొని చెప్పు అందరికీ నీ అంత ఇంగ్లీష్ రాకపోతే తెలుగులో మంచిగా రాసి ఈ ప్రెస్ నోట్ ఈ రాస్తారు నువ్వేమితే గదే రాస్తారు సో వ్యక్తుల వ్యక్తిత్వ హరణం కోసం టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి ప్రయత్నాలన్నీ అయిపోయినాయి టీఆర్ఎస్ని ప్రజలు నమ్ముతలేరు అనేది అర్థమైంది వాళ్ళ క్లీనరీ ఈడనే ఇదిగా లేకపోతే పోయి అమెరికాలో క్లీనరీలు చేస్తున్నారు ఎందుకు అమెరికాలో చోట్లతారా నాకు తెలియదు అలా చదువుకోలేదు ఏంది సిల్వర్ జుబ్లీ ఏంది ఈ దేశం కోసం పోయి ఏమని అమెరికాలో చెప్తున్నా వచ్చింది తెలంగాణ వచ్చిన తెలంగాణ ఎట్లా దోసుకున్నామో చెప్తారా లేదా లేకపోతే దోసుకున్న డబ్బుల్ని అమెరికాలో యూట్యూబ్ ఛానళ్ళలో ఎట్లా పెట్టి రఘునందన్ నెట్ల ఎట్లా తిట్టాలి లేకపోతే ఎవరెవరి పెయిడ్ ఆర్టిస్ట్ ఎట్లా హైర్ చేసుకోవాలి అమెరికా చట్టాల ప్రకారం దొరకకుండా ఎట్లా తెలుగులో వార్తలు రాయలైనా చేసుకోవడానికి గుర్తురా సార్ వాట్ యూఆర్ డూయింగ్ నేను అడుగుతున్నా షూట్ ఇక చెప్పు నేను అడిగితే ప్రతిపక్ష నాయకునిగా చెప్పరేమో మరి మీ నువ్వు చెప్పి నాకు అర్థమైన కాడికి మీ అన్ననేది తిట్టినావని నేను అనుకుంటున్నాను మీ అన్నని చెప్పమని మరి అమెరికాలో ఇంకా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నాకు రెండు డిమాండ్ ప్రతిపక్ష నాయకులు చెప్పిర్రో మరి మీరు సపోర్ట్ చేస్తే మాట్లాడుతున్నారో కవిత గారు నాకు తెలియదు కానీ ఆ కవితమ్మనే చెప్తుంది ఇప్పుడు ఏమని పెయిడ్ ఆర్టిస్టులతో వ్యక్తిత్వ హననం చేస్తున్నారు ఈ పెయిడ్ ఆర్టిస్టులు ఎవరో గుర్తించడానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉన్నటువంటి ఇబ్బంది ఏముంది పెయిడ్ ఆర్టిస్టులను జైల్లో పెట్టడానికి ఉన్నటువంటి ఇబ్బంది ఏముంది పేమెంట్ ఏ ఖాతాకి అవుతుంది ఎవరికి అవుతుంది ఎవరు దొంగలు వాళ్ళ దగ్గర పైసలు ఎక్కడి మీకు చాత కాకపోతే మాకు ఇన్కమ్ ట్యాక్స్ అనేది దొంగ లెక్కలు ఎక్కడి దొంగ పేమెంట్ ఎక్కడి దొంగ పంచాయతీలు ఎక్కడి అంతా ట్రాన్స్పరెంట్ గా అని కోరుకుంటున్నాం కదా వాళ్ళ పార్టీ గురించి వాళ్ళు మాట్లాడినని చెప్పి మేము ఎవరి గురించి మాట్లాడము మేము ఎవరి వ్యక్తిత్వాన్ని వ్యక్తుల్ని తక్కువ చేసి మాట్లాడాము కానీ భారతీయ జనతా పార్టీని తక్కువ చేసి భారతీయ జనతా పార్టీని బదనాం చేసి మా క్యాడర్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు మేము చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం రెండు వేల పదమూడులో మీరు చేసిన విలీనం ప్రయత్నాలు రెండు వేల పద్నాలుగులో మీరు చేసిన ప్రయత్నాలు ఇవన్నీ కూడా ప్రపంచమంతా తెలుసు భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ కలిసి అనేది రోజు దాకా వాళ్ళు పుట్టిన ఇరవై ఐదేళ్లలో ఎన్నీ జరగలేదు నాకున్నటువంటి అంచనా నాకున్నటువంటి అవగాహన మేరకు భవిష్యత్తులో కూడా అట్లాంటి స్కోప్ లేదని నేను అనుకుంటాను కాబట్టి లేని దాని గురించి మా కేడర్ని మా కార్యకర్తల్ని కన్ఫ్యూజ్ చేసి మీరు ఏది అది తిరిగి పేపర్లలో జాగ రావాలి జనం గుండెలనే మీకు జాగలేదు కదా జనమే వద్దనుకున్నారు కదా మీరు జనం గెలిపి జనం గెలిపేయాలనుకుంటే మిమ్మల్ని గెలిపిస్తారు కదా ఎంపీగా జనం గుండెల్లో జాగలేదు పరపతి పోయింది గౌరవం పోయింది వాళ్ళ నాయన భాషలో చెప్పాలంటే ఇజ్జత్ పోయింది ఇన్ని పోయినాయి కాబట్టి వాటిని తెలుసుకుంటే మళ్ళీ జాగ కోసం కొట్లాడే తప్ప గృవ పంచాయతీ ఏమైనా ఉంటే తలపెట్టుకొని ఫామ్ హౌజ్లో తెలుసుకోవాలి మాకు అభ్యంతరం లేదు మా పార్టీ పేరు తీయనంతసేపు మా గురించి మాట్లాడనంత సేపు మేము ఎవరిని ఏమను భారతీయ జనతా పార్టీని విమర్శించినా మా నాయకత్వాన్ని విమర్శించినా మా పార్టీ క్యాడర్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాలని ప్రయత్నించినా నూటికి నూరు శాతం చాలా స్పష్టంగా భారతీయ జనతా పార్టీ నాయకత్వం తెలంగాణ రాష్ట్రంలో స్పష్టంగా ఉంది కలిసి ఉన్నది కలిసి కొట్లాడతాం అధికారంలోకి రావడానికి కొట్లాడతాం భవిష్యత్తు మాదనే మా కార్యకర్తలు నమ్ముతున్నారు ఆ దిశగానే మా అందరూ అడుగులుంటాయని చెప్పి ఈ సందర్భంగా చాలా స్పష్టంగా చెప్తూ పబ్లిసిటీ కోసం జాగ కోసం ఇట్లాంటి మాటల్ని ఇట్లాంటి బురదల్ని ఎవరి మీద చల్లొద్దని మరొకసారి తెలియజేస్తూ టిఆర్ఎస్ బలహీన పడాలి టిఆర్ఎస్ నాశనం కావాలని ఎవరు కోరుకుంటారు నాకంటే ఎక్కువ మీకే తెలుసు వాళ్ళే మాట్లాడిస్తారు మీ నాన్నకు నువ్వు లెటర్ రాసిన తండ్రి కూతుళ్ళ సంబంధం లేదు తండ్రి కూతుళ్ళ పంచాయతీ గతంలో రాసిన లెటర్లు బయటికి రాలేదు ఇప్పుడు మీ నాన్నగారి పక్కన ఎవరుంటున్నారో నాకంటే చెప్తే నీకే తెలుసు పోయి మీ నాన్నకి చెప్పు ఇక పలానాడు లీక్ చేసినాడు వాని పేరు పలానా బయటకు పంపించి కోవర్ట్ ఏంటని నక్సల సమ సా కోవర్ట్లేదు వినడానికి ఉంటాయని మాట్లాడితే ఏది ఇప్పుడు కలిసి వస్తాయని ఇట్లా మాట్లాడతారు మీ ఇంట్లో కోవర్ట్లు ఉన్నారా మీ నాన్న పక్కన కోవర్కలు ఉన్నారా ఏం చెప్పదలుచుకున్నావు మీ నాన్న పక్కన కోవర్కలు ఉంటే ఏంది ఏం చేస్తున్నావు మరి బిడ్డగా మీ నాన్నని కాపాడుకోవాలి కదా ఆ కోవర్ట్లో పేర్లు మీ నాన్నకి బయటికి బయటకు పంపించాలి కదా ఏం మాట్లాడిర తెలంగాణ సమాజం తెలంగాణ ప్రజలు రెండు వేల ఒకటిలో పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ఏళ్ళ దాకా ఉన్న ఎట్లయితే టిఆర్ఎస్ ఎంత పోలరైజ్ అయినరో ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వం గ్రామ గ్రామానికి బాకిందన్న ప్రతి పల్లెటూరులో పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ఏళ్ళ దాకా ఉన్నటువంటి ప్రతి యూత్ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని ఇష్టపడుతున్నారు మా ఎంత పోలరైజ్ అవుతున్నారు కాబట్టి టీఆర్ఎస్ వెనకాల ఖాళీ కూర్చీలు కనబడుతున్నాయనే బాధతో ఆవేదనతో దీన్ని కన్ఫ్యూజన్ చేసి ఊర్లలో ఉన్నటువంటి ప్రజల్ని మభ్యపెట్టేందుకు కవితమ్మ చేస్తున్నటువంటి ప్రయత్నం

రెండు వేల ఒకటి నుంచి ఆ కుటుంబాన్ని దగ్గరకు చూసిన వ్యక్తిగా రాష్ట్ర రాజకీయాల్లో జరుగుతున్నటువంటి పరిణామాలను గమనిస్తున్నటువంటి వ్యక్తిగా రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ పెట్టించిన విషయం మీకు మాకు అందరికీ తెలుసు కాబట్టి పార్టీలు ఎవరు పెట్టిస్తారు పైసలు ఎవరిస్తారు ఎవరికి అవసరం అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది కదా వాళ్ళేంది నీళ్ళేంది తెలుస్తుంది నా నోట్లకి చిట్ చిట్చాటు కాదు ఐఎమ్ స్పీకింగ్ ఓపెన్లీ మోటు ఆడలేక మధ్యలో ఓడిందని నీకు క్యాండిడేట్లు లేక నీకు పెట్టే దమ్ము లేక పోటీ చేసే ధైర్యం లేక ఇట్లే మాట్లాడుతుంటారండి ఉంటారు ఎంపీ ఎలక్షన్లలో కూడా పొత్తులు పెట్టుకున్నారు పరోక్షంగా సహకరించారు ఇవన్నీ తప్పుడు మాటలు ప్రజలని అమాయకులుగా భావించి ఓటేసేటువంటి ప్రజల్ని తక్కువ చేసేటువంటి మాటలు ఎవరు మాట్లాడద్దు అన్న అది చాలా తప్పు దురదృష్టకరం అండి అన్నింటిలో పోటీ చేసారు వాళ్ళు ఎంపీ ఎలక్షన్లలో అన్నిట్లలో పోటీ చేసిరు నా మీదనైతే వందల కోట్లు పెట్టిరు మీకు తెలుసు ఇక కాంప్రమైజ్ అయిన పాలిటిక్స్ ఏడున్నాయి అక్కడ ఏడ కాంప్రమైజ్ అయ్యారు ఏ సీట్ కాంప్రమైజ్ అయ్యారు చెప్తున్నారు కాబట్టి ఇవన్నీ అబద్ధాలు తప్పుడు మాటలు ప్రజలు ప్రజాస్వామ్యబద్ధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఇచ్చిన పరిమితులకు లోబడి ఓట్లేస్తేనే భారతీయ జనతా పార్టీ ఎంపీలైనా కాంగ్రెస్ ఎంపీలైనా ఇంకొకరైనా గెలుస్తుంది కాబట్టి ఒక పార్టీ ఇంకో పార్టీకి అమ్ముడు పోయింది ఇట్లాంటి మాటలు దయించి ప్రజాస్వామ్యంలో సరైనవి కాదనేది నా భావన పార్టీ తన పార్టీలో కోవర్ట్లుంటే గుర్తుపట్టలే అమాయకమైన స్థితిలో లేదు నుంచి ఢిల్లీ దాకా భారతీయ జనతా పార్టీకి నాయకత్వం ఉంది కేంద్రంలో అధికారంలో ఉన్నాం కాబట్టి ఐబీలు ఎస్బీలు ఇంటెలిజెన్స్లు అన్నీ కూడా అట్లాంటి తప్పుడు వ్యక్తులు ఎవరైనా సమాచారం ఇస్తాయి సో టీఆర్ఎస్ వచ్చిన అని చెప్పి మీరు ఒక వర్గాన్ని ఎత్తి చూపే ప్రయత్నం మీడియా తొందరపడి చేయొద్దని చెప్తా ఉన్నా కోవర్టు పని వాళ్ళు ఎవరు కూడా బీజేపీలో లేరు ఉండరు మన లేరు వాళ్ళ ఫ్యూచర్ కూడా బీజేపీలో కొనసాగదు పైసల పంచాయతీ రేపు మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తులో వస్తే అన్ని అన్నకైనా నాకేం లేవా అనేది పంచాయితీ ఈ రాష్ట్రంలో కాదు పక్క రాష్ట్రంలో కూడా అదే అదేందో మీకు తెలుసు నేను ఐ డోంట్ నేమ్ ఎనీ పక్క రాష్ట్రంలో కూడా ఏమైంది అధికారం కోసం సీట్ల కోసం పంచాయతీ నోట్ల కోసం పంచాయతీ ఇంకేముండదని అంతకు అల్టిమేట్ గా బాగా పైసలు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు బాగా ముద్దు వచ్చింది ఆ ముద్దను మంచుకునే కాడ పంచాయతీ వచ్చింది కమ్యూనిస్ట్ ఉద్యోగ నాయకుడు అని చెప్పుకునేటువంటి మావో గారు ఒక సందర్భంలో చెప్తారు ఆల్ హ్యూమన్ రిలేషన్షిప్స్ విత్ ఫైనాన్స్